మరోవైపు బిగ్ బాస్ షోపై తెలంగాణ మానవ హక్కుల కమిషన్ కి ఫిర్యాదు అందింది. బిగ్ బాస్ షోపై సమగ్ర దర్యాప్తు చేయాలంటూ హెచ్ఆర్సీకి ఫిర్యాదు చేశారు హైకోర్టు న్యాయవాది అరుణ్. మరోవైపు సిపిఎం సిపిఐ సీనియర్ నేత నారాయణ కూడా బిగ్ బాస్ షో నిర్వాహకులపై చర్యలు తీసుకోవాలంటూ డిమాండ్ చేశారు. అసలు కేసు పెట్టాల్సింది ప్రశాంత్ మీద కాదని బిగ్ బాస్ నిర్వాహకుల మీద, నాగార్జున మీద అంటున్నారు ఆయన.
బిగ్ బాస్ లో పాల్గొన్న వాడిపైన కాదు పోలీస్ ప్రతాపం చూపించాల్సింది. బిగ్ బాస్ నిర్వహణ ఎవరు, బిస్మ హ్యాంకర్ ఎవరు, వాళ్ళ ప్రవోక్ చేసింది. బిగ్ బాస్ మేనేజ్మెంట్ పైన, హ్యాంకర్ ఉన్నటువంటి నాగార్జున పైన కేసు పెట్టాలి తప్ప ఆ బిగ్ బాస్ లో పాల్గొన్నటువంటి ఒక రైతు బిడ్డని హింసించడం, తక్షణం అతని పైన ఎలాంటి కేసు లేదని చెప్పేసి పోలీస్ డిపార్ట్మెంట్ పబ్లిక్గా ప్రకటించాలి. తర్వాత బిగ్ బాస్ నిర్వాహకుల పైన, నాగార్జున పైన కేసు పెట్టాలని నేను డిమాండ్ చేస్తున్నాను. ఆ అబ్బాయికి పొరపాటు ఏమైనా జరిగితే మాత్రం పోలీసులు బాధ్యత వహించాల్సి వస్తుంది.
సరిగ్గా మూడు రోజుల క్రితం Bigg Boss season seven winner గా బయటకొచ్చాడు కామన్ మ్యాన్ రైతు బిడ్డ పల్లవి ప్రశాంత్. అయితే ఆ ఫైనల్స్ తర్వాత బయటకు వచ్చిన తర్వాత జరిగిన రచ్చ మామూలుగా లేదు. కంటెస్టెంట్స్ కార్లపై దాడులు జరిగాయి. అలాగే ప్రశాంత్ అనుచరులు, అతని అభిమానులు చేసిన హంగామా అంతా ఇంతా కాదు. ఏకంగా పదకొండు బస్సులపై వీళ్లు దాడి చేసినట్టుగా తెలుస్తోంది. అలాగే అనేక ప్రైవేట్ వాహనాల్ని కూడా ధ్వంసం చేశారు. ఈ కేసుకు సంబంధించి ఇప్పటికే ఇద్దరిని అదుపులోకి తీసుకుని ఉన్నారు. ఇప్పుడు తాజాగా ప్రశాంత్ ని, అతని సోదరుణ్ణి కూడా పోలీసులు అదుపులోకి తీసుకుని జూబ్లీ హిల్స్ పోలీస్ స్టేషన్ తరలించారు.